Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీ ముందుకు మాంగో స్మూతీతో మీ ముందుకు వచ్చాను. దీనికోసం ముందుగా హాఫ్ కప్ mango, పండినటువంటి మామిడి పండు హాఫ్ కప్ అనేది తీసుకోవాలండి. దాంతోపాటు ఓట్స్ ఒక టేబుల్ స్పూన్ ఓట్స్ అనేది యాడ్ చేసుకున్నాము. దాని తర్వాత తేనె వచ్చేటప్పటికి హాఫ్ టేబుల్ స్పూన్ తేనె అనేది వేసుకున్నాను. అందులో కాచి చల్లార్చిన పాలు, చల్లగా ఉన్న పాలు త్రీ బై ఫోర్ కప్ తీసుకున్నాను. వీటన్నిటిని కలిపి స్మూత్గా బ్లెండ్ అనేది చేసుకున్నాను. బ్లెండ్ చేసుకున్న దాంట్లో వన్ స్పూన్ sabji సీడ్స్ అనేవి కలుపుకున్నాను. కలుపుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మిక్స్ చేసుకున్నటువంటి ఈ స్మూతీ ఏదైతే ఉందో ఒక లిడ్ అనేది మూతతో కవర్ చేసి దీన్ని ఫ్రిడ్జ్లో టూ అవర్స్ వరకు ఉంచుకోవాలండి. టూ అవర్స్ బయటికి తీసి ఒక సర్వింగ్ గ్లాస్లోకి ఈ స్మూతీ అనేది పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత పండినటువంటి మామిడి ముక్కలను వేసుకుని వాటిని గార్నిష్గా, డెకరేషన్గా వేసుకుని చక్కగా ఈ స్మూతీని, mango sabji స్మూతీని అనేది హ్యాపీగా తీసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి.